హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇక్కడ పసుపు ఎందుకు కలుపుతున్నానంటే మా ఆడపడుచులు సమ్మర్ హాలిడేస్కి వచ్చారు అని చెప్పాను కదండి. ఈ రోజైతే ఇంకా వాళ్ళు ఎవరిళ్ళకి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారనమాట. ఒక వదిన గారు అయితే ఈ ఊర్లోనే ఉంటారు, కానీ ఇంకొక వదిన గారు అయితే వేరే ఊర్లో ఉంటారనమాట, నూజివీడులో. ఇంకా ఆవిడైతే ఈరోజు బయలుదేరిపోతున్నారు. ఇంకా పొద్దున్నే బస్సు ఉంది కదా అని చెప్పేసి ఇక్కడైతే రెడీ అయిపోయారండి. అన్ని బట్టలు అవి సర్దేసుకుని రెడీ అయిపోయారు. కాకపోతే ఏంటంటే ఒక చిన్న గుడ్ న్యూస్ ఉందన్నమాట వదిన గారు వాళ్ళకి సంబంధించింది. సో అది కూడా నేనైతే ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ముందైతే అత్తయ్య గారు ఇంకా వెళ్ళిపోయే టైం అయిపోతుంది కదా, ముందు పసుపు రాసి బొట్లు అవి పెట్టు అని చెప్పి అన్నారని చెప్పేసి పసుపు అది రాస్తున్నాను అనమాట. తర్వాత వదిన గారు వాళ్ళకి సంబంధించిన గుడ్ న్యూస్ని కూడా షేర్ చేస్తాను, చూసేసేయండి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నాకు సపోర్టివ్గా ఉంటుంది. అండ్ చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయండి మా ఫ్యామిలీ గురించి. అంటే అత్తయ్య గారు ఎక్కడ ఉంటారు, మేము ఎక్కడ ఉంటాము, అందరం ఒక ఇంట్లో ఉంటున్నామా, లేదంటే సెపరేట్గా వేరే వేరే ఇళ్ళల్లో ఉంటున్నామా, ఒక చోట పక్క పక్కన ఉంటున్నామా, చాలా కామెంట్స్ అయితే పెడుతున్నారు. దీంతో పాటు హోమ్ టూర్ కూడా చేయండి అక్క, ఒకసారి హోమ్ టూర్ చేయొచ్చు కదా అని చెప్పేసి కూడా ఈ మధ్యన చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి, ఇదివరకటి నుండి వస్తున్నాయి. సో నేనైతే ప్రతి విషయానికి మీకు క్లారిటీ వచ్చేలాగా ఒక వీడియో అయితే తీస్తానండి. మీరు అడిగినట్టుగా హోమ్ టూర్ చేయడానికి అయితే చూస్తున్నాను నేను కూడా నెక్స్ట్. అండ్ తినైతే మోక్ష అండి, పెద్దదిన గారు వాళ్ళ అమ్మాయి అనమాట. ఫస్ట్ ఇందాక రాశాను కదా, తను స్వీటీ, చిన్నదిన గారు వాళ్ళ అమ్మాయి. ఇక్కడ బ్లూ డ్రెస్ వేసుకున్న ఆవిడ చిన్నదిన గారు, ఈవిడ ఇప్పుడు వేరే ఊరు వెళ్ళిపోతున్నారు. పింక్ డ్రెస్ వేసుకున్న ఆవిడ వచ్చేసి పెద్దదిన గారు అనమాట. అండ్ ఆ బాబులు ఇద్దరు కనిపిస్తున్నారు కదా, విహారీ అండ్ కార్తీక్ అనమాట. విహారీ వచ్చేసి చిన్నదిన గారు వాళ్ళ బాబు, కార్తీక్ అయితే పెద్దదిన గారు బాబు. వీళ్ళిద్దరూ కూడా మా హస్బెండ్కి అక్కలు అవుతారు. ఇంకా ఇప్పుడు అత్తయ్య గారు అయితే లేట్ అయిపోతుంది కదా, బొట్టు పెట్టు, తర్వాత శారీస్ ఇచ్చి అవి కూడా పెట్టని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా ఏంటంటే ఎండ ఎక్కిపోతుంది, వదిన గారు ఇంకా పిల్లలతోటి బస్సులో వెళ్ళాలి కదా అని చెప్పేసి అత్తయ్య గారు అయితే కంగారు పడుతున్నారనమాట. ఇంకా శారీస్ పెట్టిన తర్వాత అయితే ఇంకా ఒక గుడ్ న్యూస్ ఉందన్నాను కదా, దానికి సంబంధించిన కేక్ కటింగ్ కూడా ఉంది. అది అయ్యాక వదిన గారు అయితే బయలుదేరాలన్నమాట. అందుకని ఫాస్ట్గా కానివ్వండి అని చెప్పేసి అయితే అంటున్నారు. అప్పుడు టైం అయితే క్వార్టర్ టు నైన్ అలా అవుతున్నట్టుందండి. మా శ్రీయన్షి పాప అయితే ఇంకా లేవలేదనమాట, పడుకుని ఉంది. తర్వాత కేక్ కటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత వదిన గారు వాళ్ళు వెళ్ళి అయితే లేపారు. ఇంకిద్దరికి కూడా ఇలాగా శారీస్ అవి బొట్టు పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను. తర్వాత వీళ్ళు అత్తయ్య గారికి అయితే కాళ్ళకు దండం అయితే పెట్టుకున్నారు.
మా శ్రీయాంశి పాప అదిగో ఇప్పుడు లేచేసి వచ్చింది. వదిన గారు వెళ్ళి లేపారనమాట. నేను లేపితే అసలు లేవలేదు. ఇంక వదిన గారు వెళ్ళి వెళ్ళిపోతున్నాం మేము ఊరు లేవవా అంటే అప్పుడు శ్రీయాంశి పాప అయితే లేచి వచ్చి కూర్చుంది, మగతగా ఉందనమాట. ఏంటి కేక్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా ఇద్దరు వదిన గారు కలిసి ఖుషి సిస్టర్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశారండి, యూట్యూబ్ ఛానల్. రీసెంట్గానే స్టార్ట్ చేశారనమాట ఈ ఇయర్. ఇంకా వీడియోస్ అవి అప్లోడ్ చేస్తున్నారు. దానికి టూ కే సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయిందనమాట ఛానల్ అయితే. హ్యాపీగా వీళ్ళు ఇంకా మా చిన్నొదిన గారు మళ్ళీ ఊరు వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి ఇంకా ఊరు వెళ్ళిపోయే రోజు ఇలాగ కేక్ కటింగ్ అయితే సింపుల్గా ప్లాన్ చేసుకున్నారనమాట. టూ కే సబ్స్క్రైబర్స్ అయినట్టుగా అండ్ వదిన గారు వెళ్ళేటప్పుడు అలా ఒక మెమొరీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా కేక్ అయితే కట్ చేసుకుంటున్నారు. సో వదిన గారు వాళ్ళ ఛానల్ మంచిగా గ్రో అయ్యి ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలని చెప్పేసి మీరు కూడా బ్లెస్ చేయండి. నేను కామెంట్ సెక్షన్లో ఛానల్ లింక్ ఇస్తాను, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఓకేనా? అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ముందు అందరం కలిసి అలాగా ట్రైపాడ్ పెట్టేశాను, ఫోన్ అలా పెట్టేసి ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. మా శ్రీయాంశి బాబు చూసారా ఎలా చూస్తుందో. ఇంకా అప్పుడే లేచింది కదా, బ్రష్ చేసి స్నానం చేసి ఇంకా ఏమీ లేదనమాట. ఇంకా నేను కూడా మాలోకంలా ఉన్నాను. అయితే ఇంక వదిన గారు అత్తయ్య గారు అన్నారు ఇంక ఎండ రాకుండానే బయలుదేరమ్మా అని చెప్పేసి అన్నారు వదిన గారిని. అందుకనేసి ఇంకా మార్నింగే ఇంకా నైన్ కల్లా బయలుదేరిపోదాం, నైన్ థర్టీ లోపు అని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే ఇంకా పిల్లలతోటి అలాగే ఇంకా కేక్ కటింగ్ ఇవన్నీ కలిసి ఇంకొక వన్ అవర్ అయితే పైన పట్టింది అనమాట టైము. సో ఇంకా కేక్ కట్ చేసేసిన తర్వాత అందరికీ కూడా పెడుతున్నారు, ఇంకా ఒకరికొకరు తినిపించుకుంటున్నారు అనమాట సరదాగా. ఇదిగోండి ఇక్కడ స్వీటీ అయితే మా శ్రీయాంశి పాపకు కూడా కేక్ పెడుతుంది. మా శ్రీయాంశి పాప కేక్ ఫస్ట్ టేస్ట్ చూస్తుంది అంతే, తర్వాత ఇంక తిందు. ఇప్పుడు పాచినోరుతోటి తింటుంది అక్కడ కొంచెం. ఇంకా తర్వాత స్వీటీ నాకు కూడా ఒక కేక్ పీస్ అయితే పెట్టింది, thanks అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా నేను కూడా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈ రోజు అయితే ఏమీ తినలేదండి, ఫస్ట్ కేకే తిన్నాను. అండ్ వదిన గారు వాళ్ళకైతే వెళ్ళేటప్పుడు తినడానికి అత్తయ్య గారు అన్నం వండి పొటాటో ఫ్రై చేశారు. కాకపోతే ఈ ఎండలకి ఏంటంటే వదిన గారు ఏం తినలేకపోయారు అనమాట పిల్లలతోటి. దట్టు ఈ ఎండకు అస్సలు ఏమీ తినలేకపోతున్నాను వద్దు అని చెప్పేసి అన్నారు. ఇంకా కొంచెం మజ్జిగన్నం కలిపి పెడితే అది కూడా సరిగ్గా తినలేదు పాపం. అలాగే బయలుదేరిపోతున్నారు ఇక్కడ ఊరు. ఇంకా బాగా లేట్ అయిపోతుంది, ఎంత ఎండ వచ్చేసిందో చూసారా. ఈ ఎండలో పిల్లలతో వెళ్ళడం అయితే చాలా కష్టం అండి. మనం నార్మల్గా మనం జర్నీ చేయడమే ఒకటంటే పిల్లలతో వెళ్ళడం అయితే ఇంకా కష్టం అనమాట. సో ఇంక వదిన గారికి అయితే అందరూ బాయ్ చెప్పేశాము. ఈ రోజు నేను అక్కడ భోజనం చేయలేదండి. ఇంకా చిన్న వదిన గారు వెళ్ళిపోయారు కదా, పెద్ద వదిన గారు అత్తయ్య గారు వాళ్ళు అయితే అక్కడ భోజనం చేశారు. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. ఈరోజు ఇక్కడ బాస్మతి రైస్ తోటి పులావ్ అండ్ దాంతోపాటు పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. బిర్యానీ అయితే మా డాడీ ప్రిపేర్ చేశారు, పన్నీర్ కర్రీ అయితే బన్నీ ప్రిపేర్ చేసింది అనమాట. నేను ఇక్కడికి వచ్చి అయితే భోజనం చేశాను ఈరోజు. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. అయితే మార్నింగ్ నుంచి నేను పాలు కానీ టిఫిన్ కానీ ఏమీ తినలేదు, ఇంకా చిన్న కేక్ పీస్ తిన్నాను అంతే. ఫుల్గా తినేద్దామని చెప్పేసి అయితే కూర్చున్నాను.
అస్సలు ఈ ఎండకైతే తినలేకపోయానో, లేదంటే మార్నింగ్ నుంచి తినడం తినకపోవడం వల్ల ఇంకా పూర్తిగా తినాలనిపించలేదో అసలు సాయించలేదండి. సగం తిన్నాను బాగానే ఎలాగో అలాగా, ఇంకా మిగతా సగం అయితే నేను తినలేకపోయాను అనమాట. ఫైనల్గా ఇంకా కొంచెం వదిలేసాను. మళ్ళీ వేయించుకోలే వేయించుకుందామని కూడా అనుకున్నాను, అలాంటిది అందులోనే వదిలేసాను అనమాట. ఫస్ట్ పెట్టిన దాంట్లోనే. ఫుడ్ తినాలని అస్సలు అనిపించట్లేదు, ఏమైనా లిక్విడ్స్ తాగాలి అలా అనిపిస్తుంది కదా ఎండలకి, అలా ఉందన్నమాట ఆ సిచ్యువేషన్ అయితే. ఇంకా ఫుడ్ టేస్ట్ అయితే బాగుంది కానీ నేనే సరిగ్గా తినలేకపోయాను అనమాట. ఇంకా కొంచెం వదిలేసాను. ఈ డ్రింక్ తాగేసాను అనమాట. ఫస్ట్ ఫ్యాంటా పెట్టారు, ఆ డ్రింక్ తాగడం వల్ల ఫుల్ ఇంకా పొట్ట నిండిపోయింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అమ్మ అయితే ఇక్కడ పైనాపిల్ కట్ చేస్తుందండి. నాకు పైనాపిల్ ఉప్పు కారం వేసుకుని తినడం ఇష్టం. ఫస్ట్లో పైనాపిల్ తినేదాన్ని కాదు చిన్నప్పుడు, తర్వాత ఈ ఉప్పు కారం వేసి ఇచ్చింది అయితే అలవాటు పడ్డాక ఒకసారి పెట్టింది మా అమ్మ ఉప్పు కారం వేసి. ఇంకా అప్పటి నుంచి పైనాపిల్ సాల్ట్ కారం వేసుకుని తినడం అయితే నా ఫేవరెట్ అయిపోయింది అనమాట. జ్యూసులు కానీ, ఉత్తి పైనాపిల్ కానీ, షుగర్ వేసిన పైలా పైనాపిల్ కానీ అస్సలు ముట్టుకోను నేను. ఈ ఉప్పు కారం వేసిన పైనాపిల్ అయితే మాత్రం పిచ్చి ఇష్టం నాకు. ఇంకా ఇలాగ దీన్ని పీల్ తీసేసి రౌండ్గా చక్రాల్లా కట్ చేసేసి ఉప్పు కారం అయితే వేస్తుంది. అలా ఉప్పు కారం వేసి ఇదివరకు రోడ్డు మీద బండ్ల మీద పెట్టేవారు కదా, ఒక్కొక్క పీస్ అయితే అమ్మేవారు. ఇప్పుడు కూడా అక్కడక్కడ అమ్ముతూ ఉండొచ్చులేండి. సో టేస్ట్ అయితే చాలా బాగుండేది. బట్ ఈ పండు మాత్రం చూడడానికి బాగానే ఉంది. ఇంకొక పండు కూడా ఉంది, అది కూడా కట్ చేశారు. తినడానికి ఏంటో అసలు చప్ప చప్పగా ఉందండి, స్వీట్ అస్సలు లేదనమాట. నేనైతే హార్డ్లీ ఒక్క పీస్ తిన్నాను, నాకు నచ్చలేదు. నచ్చితే తినేదాన్ని రెండు మూడు ఖచ్చితంగా పీసులు, కానీ ఒకటి బలవంతంగా తిన్నాను అనమాట. ఇంక ఎంగిల్ చేశాను కదా అని చెప్పేసి అస్సలు నచ్చలేదు. ఫస్ట్ అయితే ఇలాగా ఒకటి కట్ చేసేసి దాన్ని అయితే షుగర్ వే షుగర్ వేసుకుని తినే వాళ్ళకి షుగర్ వేసిందనమాట. మళ్ళీ ఇంకొకటి కూడా కట్ చేసి చూసారు పాపం, ఇది సరిగ్గా లేదన్నానని చెప్పేసి ఇంకొక పైనాపిల్ కూడా కట్ చేశారనమాట. ఏంటో ఎందుకో తెలియదు కానీ అన్ని పైనాపిల్స్ కూడా చప్ప చప్పగా ఉన్నాయి. ఇంకా అమ్మ అలాగా కట్ చేసేసి ఇలాగా షుగర్ అయితే వేస్తుంది కొన్నిటి మీద, కొన్నిటి మీద అయితే ఉప్పు కారం వేసింది. ఇవి టేస్ట్ చూసాము, షుగర్ వేసింది నేను అసలు టేస్ట్ చూడలేదు, ఉప్పు కారం వేసిన టేస్ట్ చూసాను కానీ చప్పగా అనిపించింది అని చెప్పేసి మళ్ళీ వేరే పీసెస్ అయితే కట్ చేశారు, అవి కూడా అలానే ఉన్నాయి. మరి మీలో ఎంతమందికి పైనాపిల్ ఇష్టం, అలాగే పైనాపిల్ని ఎలా తినడం ఇష్టం అనేది నాకు షేర్ చేయండి. సో మ్యాక్సిమం చాలామందికి జ్యూస్ ఇష్టం ఉంటుంది, నాకు ఎందుకో పైనాపిల్ జ్యూస్ పెద్దగా నచ్చదనమాట. ఈ ఒక్కలాగే ఉప్పు కారంని మాత్రమే ఇష్టము. ఇంకా నా కోసం అయితే ఇక్కడ అమ్మ ఇదిగోండి ఉప్పు కారం వేసి ఇచ్చింది, కానీ చెప్పాను కదా నాకు టేస్ట్ నచ్చలేదని చెప్పేసి. మేము నిన్నైతే ఒక ఊరు వెళ్ళొచ్చామండి. అది అప్కమింగ్ vlog అయితే షేర్ చేస్తాను మీకు, ఎడిటింగ్ అయిన తర్వాత అప్లోడ్ చేస్తాను. సో ఏ ఊరు అన్నది ఈలోపు గెస్ట్ చేయండి ఎవరైనా చేయగలిగితే. అసలు ఎండలో ప్రయాణం అయితే అస్సలు మామూలుగా లేదనమాట. నా కష్టాలు అండ్ ఊరు అందాలు మీకు అన్నీ కూడా చూపిస్తాను ఆ వీడియోలో అయితే.
తర్వాత వచ్చేసి ఇంకా ఆ రోజైతే అలా గడిచిపోయిందండి మొత్తం. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక డే vlog అనమాట. ఇది ఒక టూ డేస్ vlog. నేను మా హస్బెండ్ అయితే ఇక్కడ మార్కెట్కి వచ్చాము, వెజిటేబుల్స్ తీసుకెళ్దామని వచ్చాము. ఇక్కడ మాకు కావాల్సిన ఒక రెండు మూడు రకాల వెజిటేబుల్స్ అయితే కనిపించలేదు. వంకాయలు, చిక్కుడుకాయలు, ఇంకొక రెండు రకాలు ఏవో అనుకున్నాము, అవైతే లేవన్నమాట. చిక్కుడుకాయలు అయితే మార్కెట్లో ఎక్కడా లేవంటండి. ఇంక ఇక్కడ వంకాయలు ఉన్నాయి. వేరే మార్కెట్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా రైతు బజార్కి వెళ్ళాము, అక్కడ లేవు. అందుకనేసి కంబాల చెరువు మార్కెట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే నల్ల వంకాయలు ఏవో తీసుకున్నాము, ఒక రెండు రకాలు అలా తీసుకున్నాము, ఎక్కువ తీసుకోలేదు. మళ్ళీ ఇంకొక రోజు నెక్స్ట్ వద్దాంలే, ఒక రోజు అయిపోయిన తర్వాత అని చెప్పేసి, ఇంకా రెండు రకాలు అయిపోయాక వద్దాంలే అని చెప్పి మేము బయటకు వచ్చి పెద్దగా ఎక్కువసేపు అవ్వలేదు. అయితే ఈ ఎండకి ఫుల్గా కళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయిందండి, అంత వేడి ఉందన్నమాట బయట. ఇంక ఇక్కడ వచ్చేస్తుంటే ఈ షాప్ కనిపించింది మాకు దేవీ చౌక్ దగ్గర. ఇంక ఈ షాప్ దగ్గర అయితే ఆగాము. ఇక్కడ ఫ్రూట్ మిక్సరు, బాదం మిల్క్, మారేడు సోడా, సుగంధి సోడా, నిమ్మ సోడా, మ్యాంగో సోడా, రకరకాల సోడాలు అయితే ఉన్నాయన్నమాట. నేనైతే మ్యాంగో సోడా ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అవన్నీ ట్రై చేసుకుని నేను రిస్క్ చేసుకోలేనని చెప్పి తెలివిగా ఐస్ క్రీమ్ తీసుకున్నారు. నేను అనుకున్నాను ఏంటి నా తింగరగా ఐస్ క్రీమ్ తీసుకున్నారు, ఇంత ఎండగా ఉంటే మళ్ళీ ఐస్ క్రీమ్ తిన్న తర్వాత ఏమైనా డ్రింకో వాటరో తాగాలనిపిస్తుంది కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. బట్ ఇంకా ఆయనది ఒక టేస్ట్ చూసేది ఇచ్చేసాను. ఆయన ఐస్ క్రీమ్ అయితే బాగుంది. ఇంకా నేనైతే ఈ మ్యాంగో సోడా ఎప్పుడు తాగలేదండి. మ్యాంగో డ్రింక్స్ నార్మల్గా తాగాను కానీ మ్యాంగో సోడా అంటే ఎప్పుడు టేస్ట్ చూడలేదు. ఏమో ఎలా ఉంటుందా ఏంటా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా రకరకాలు ఉన్నాయి ఇక్కడ. సో ఇంక ఫైనల్గా మన మ్యాంగో సోడా అయితే ఆవిడ తీసుకొచ్చేసారనమాట. సోడాలో ఈ మ్యాంగో ఎసెన్స్ వేసారు, మరి ఏం వేసారో, కొంచెం నిమ్మకాయ పిండి ఏదేదో చేశారు మొత్తానికి. దీన్ని తాగితే ఒక వన్ ఆర్ టూ సిప్స్ నాకు బాగానే ఉంది, ఆ బాగుంది అనిపించింది అనమాట. తర్వాత తాగ్గా తాగ్గా ఒక సగం తాగేసరికి అస్సలు తాగలేకపోయాను, ఎక్కలేదనమాట అసలు. ఏదో లైట్గా చేదు ఫ్లేవర్ లాగా ఈ సోడా మ్యాంగో సోడా సెట్ కాలేదు. ఇంకా మా హస్బెండ్ అప్పటికే ఐస్ క్రీమ్ మొత్తం మ్యాక్సిమం తినేశారు. ఈయన కెమెరాల ముందు తినాలంటే సిగ్గుపడతాడనమాట, అందుకే వెనక్కి తిరిగి తింటున్నారు. ఇంకా తనకి ఇచ్చేసాను అనమాట హాఫ్ తాగిన తర్వాత ఆ సోడా. లాస్ట్లో ఒక టూ స్పూన్స్ ఐస్ క్రీమ్ ఉంటే అది నేను తిన్నాను. ఈ బండి కూడా ఈ లోపు మేము ఇక్కడ ఆగి అది తాగేలోపు వేడెక్కిపోయిందండి ఫుల్గా. నా స్కార్ఫ్ లాగేసుకుని అక్కడ వేసేసాడు అనమాట ఆయన. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాము ఫాస్ట్గా, ఇంకెక్కడ ఆగలేకపోతున్నాం. మే అదేం కర్మో కానీ మేము ఇంటికి వచ్చేసరికి ఫుల్ క్లైమేట్ అంతా కూడా చేంజ్ అయిపోయిందండి. అదిగోండి వర్షం చినుకులు చూసారా, ఆ రోడ్డు మీద అంతా ఎలా పడిపోయో అలా ఉందన్నమాట. నెత్తి మీద దరిద్రం ఉంటే అలా ఉంటుంది. అదే మేము బయట బయట ఉన్నప్పుడు ఆ వర్షము కనీసం చల్లగాలి వేసుంటే బాగుండేది, అది లేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే భోజనం చేస్తున్నాం అనమాట, అప్పడాలు అవి ఫ్రై చేసుకుని. ఇంతేనండి ఈ vlog ఇలా ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఇంకో vlogతో మేము ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు. See you guys, see you next vlog.